C M జగన్ అక్రమాస్తుల కేసుల విచారణ మళ్లీ మొదటికొచ్చింది. ఏళ్ల తరబడి సాగుతున్న ఈ కేసులో డిశ్చార్జ్ పిటిషన్లపై తీర్పు వెల్లడించాల్సిన సమయంలో సీబీఐ కోర్టు న్యాయమూర్తి బదిలీ కావడంతో పిటిషన్లు రీఓపెన్ చేశారు. డిశ్చార్జ్ పిటిషన్లను తేల్చేందుకు హైకోర్టు ఏప్రిల్ ముప్పై వరకు గడువు విధించినప్పటికీ అనారోగ్యం కారణంగా తీర్పులు సిద్ధం చేయలేదని జడ్జి తెలిపారు. గడువులోగా తీర్పు ఇవ్వలేకపోవడానికి కారణాలను వివరిస్తూ తెలంగాణ హైకోర్టుకు ఆయన లేఖ రాశారు. సీబీఐ, ఈడీ కేసుల్లోని నూట ముప్పై డిశ్చార్జ్ పిటిషన్లపై కొత్త జడ్జి మళ్లీ వాదనలు మొదటి నుంచి విననున్నారు.
ముఖ్యమంత్రి జగన్ అక్రమాస్తుల కేసు విచారణ ఇప్పట్లో తేలేలా లేదు. వాయిదాలపై వాయిదాలతో ఏళ్ల తరబడి సాగుతున్న ఈ కేసు చివరికి వచ్చినట్లే వచ్చి మళ్లీ మొదటికొస్తోంది. తాజాగా సీబీఐ కోర్టు జడ్జి బదిలీ కావడంతో డిశ్చార్జ్ పిటిషన్లపై విచారణ మళ్లీ మొదటికొచ్చింది. నేడు రిలీవ్ కానున్న C B I court judge C H Ramesh Babu అనారోగ్యం కారణంగా తీర్పులు సిద్ధం చేయలేకపోయినట్లు వెల్లడించారు. జగన్ అక్రమాస్తుల కేసులో సీబీఐ పదకొండు, ఈడీ తొమ్మిది ఛార్జ్షీట్లు వేశాయి. కేసుల నుంచి తొలగించాలని కోరుతూ జగన్, విజయసాయిరెడ్డి, అయోధ్య రామిరెడ్డి, మోపిదేవి వెంకటరమణ, ధర్మాన ప్రసాదరావు సహా నిందితులు సీబీఐ కోర్టులో డిశ్చార్జ్ పిటిషన్లు వేశారు. రెండు వేల పదమూడు నుంచి దాఖలైన డిశ్చార్జ్ పిటిషన్లు ఇప్పటికీ తేలడం లేదు. సుదీర్ఘ వాదనలు కొంత వినగానే జడ్జీలు బదిలీ కావడం, కొత్త జడ్జి మళ్లీ మొదటి నుంచి వినడం పరిపాటిగా మారింది. ఇలా పదకొండేళ్లలో ఏడుగురు జడ్జీలు బదిలీ అయ్యారు. అయితే ప్రస్తుతం ఉన్న జడ్జి రమేష్ బాబు రెండు వేల ఇరవై రెండు మే నాలుగు నుంచి సుదీర్ఘంగా వాదనలు వినడంతో విచారణ దాదాపుగా కొలిక్కి వచ్చింది. మరోవైపు సుప్రీంకోర్టు చొరవతో డిశ్చార్జ్ పిటిషన్లను ఫిబ్రవరి పదిహేను నాటికి తేల్చాలని హైకోర్టు ఆదేశించింది. అయితే వాదనలు పూర్తయినప్పటికీ సుమారు పదమూడు వేల పేజీలు పరిశీలించాల్సి ఉన్నందున మరికొంత సమయం ఇవ్వాలని హైకోర్టును సీబీఐ కోర్టు కోరింది. హైకోర్టు పెంచిన గడువు ఏప్రిల్ ముప్పైతో ముగిసిపోయింది. మంగళవారం తీర్పు వెలువడవచ్చని అందరూ భావించిన తరుణంలో తన అనారోగ్యం కారణంగా తీర్పులు సిద్ధం చేయలేకపోయినట్లు న్యాయమూర్తి రమేష్ బాబు హైకోర్టుకు లేఖ రాశారు. జడ్జి రమేష్ బాబు హన్మకొండ జిల్లా ప్రధాన న్యాయమూర్తిగా బదిలీ అయ్యారు. సీబీఐ కోర్టు న్యాయమూర్తిగా టి రఘురామ్ను నియమించారు. రమేష్ బాబు నేడు రిలీవ్ కానుండడంతో డిశ్చార్జ్ పిటిషన్లపై వాదనలు కొత్త జడ్జి మళ్లీ మొదటి నుంచి విననున్నారు. దీంతో డిశ్చార్జ్ పిటిషన్లపై విచారణ మే పదిహేనుకి వాయిదా పడింది.